ఏపీలో కూటమి సర్కార్ అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర రాజధాని Amaravatiకి కొత్త కళ వస్తుంది. ముఖ్యంగా గతంలో TDP ప్రభుత్వ హయాంలో రాజధాని ప్రాంతంలో పాగా వేసేందుకు వచ్చిన సంస్థలన్నీ ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల ప్లాన్తో వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు తిరిగి మళ్లీ Amaravati బాట పడుతున్నాయి. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్కు TDP కీలకంగా మారిన నేపథ్యంలో చంద్రబాబు ప్రతిపాదనలకు ఆగమేఘాల మీద ప్రధాని MOdi ఆమోదం తెలుపుతున్నారు. అయితే గతంలో TDP అధికారంలో ఉండగా Amaravati రాజధానిలో తమ కార్యాలయం ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Zoological Survey of India ముందుకు వచ్చింది. దీంతో Amaravatiలో ఈ సంస్థ కోసం అప్పటి TDP సర్కార్ 2 ఎకరాల స్థలం కూడా నామమాత్రపు ధరకు లీజుకు ఇచ్చింది. అయితే ప్రభుత్వం మారి వైసీపీ అధికారంలోకి రాగానే కేంద్రం ఈ ప్రతిపాదనను వెనక్కి తీసుకొని మౌనంగా ఉండిపోయింది. ఇప్పుడు కూటమి సర్కార్ రాకతో మళ్లీ ఈ సంస్థతో CRDA జరిపిన సంప్రదింపులు ఫలించాయి. కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ పరిధిలో ఉండే Zoological Survey of India ప్రాంతీయ కార్యాలయాన్ని త్వరలో Amaravati రాజధానిలోని రాయపూడి పంచాయతీలో ఏర్పాటు చేసేందుకు అధికారులు ముందుకు వచ్చారు. ఈ మేరకు CRDAతో సంప్రదింపులు జరపడమే కాకుండా డబ్బులు కూడా చెల్లించి బిల్డింగ్ ప్లాన్ సమర్పించింది. త్వరలో CRDA దీనికి ఆమోదం తెలిపితే కార్యాలయం ఏర్పాటుకు వేగంగా అడుగులు పడనున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణంపై ప్రత్యేక శ్రద్ధ పెడుతున్న నేపథ్యంలో వివిధ జంతు జాతుల మనుగడపై అధ్యయనాలు జరిపే Zoological Survey of India కార్యాలయం రాక శుభసూచకం కానుంది.